హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, కుండ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా, ఎండ విపరీతంగా ఉంది, వాటర్ కూడా చాలా వేడెక్కిపోతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పి కుండ తీసుకున్నాం. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ subscribe చేసుకోండి.
Hi friends,
ఇక్కడ చూడండి, చల్లని మజ్జిగ గ్లాస్ 10 రూపాయలంట. ఈ అమ్మ ఊరు వచ్చేసరికి చిత్తూరు అంట ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ బిజినెస్ పెట్టుకుంది, చిన్న బిజినెస్. నెక్స్ట్ వీడియో కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
hi friends, ఇక్కడ ఏంటో చూస్తున్నారు కదా, గోలీ సోడా అనమాట. వేసవికాలం మొదలైపోయింది కాబట్టి ఎక్కడ పడితే అక్కడే ఇంకా గోలీ సోడాను అయితే అమ్ముతుంటారు. గోలీ సోడాలో మీకు సాల్ట్ ఇష్టమా స్వీట్ ఇష్టమా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ subscribe చేయండి.
Hi friends,
ఈ రోజు అయితే సండే కాబట్టి అయితే మా భరత్ అన్న అయితే మటన్ అయితే తీసుకుంటున్నాడు, చూస్తున్నారు కదా. చూడండి, మీలో ఎంతమంది మటన్ ఎక్కువగా తింటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
hi friends,
Morning ఎంతమంది మీ ఇంట్లో టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటారు, ఎంతమంది బయట తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్న అయితే ఈరోజు అయితే పూరి తీసుకున్నాడు, బాగుందంట పూరి అయితే. నెక్స్ట్ వీడియో కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Friends.
hi friends.
ఈరోజు అయితే సండే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేమైతే మార్కెట్కి అయితే వచ్చేసాం. చూడండి, మేమైతే ఒక చేప తీసుకున్నాం ఫ్రెండ్స్. మనోడు చేస్తున్నాడు చూడండి. అలాగే ఇక్కడ చిన్నపిల్లలు కూడా చూడండి ఎలా చేస్తున్నారు పని. నెక్స్ట్ వీడియో కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, చూసేయండి.